అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దేవునితో కొంత సమయాన్ని మనం గడిపితే దేవుడు మనకి చాలా అంటే చాలా మేలు చేస్తారు దేవుడు. ఎందుకంటే దేవుని ఆశీర్వాదాలు మనకి ఎప్పుడు కలిగి ఉండాలి. మనం ఎప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వారి వలె ఉండాలి. ఎందుకంటే మన జీవితంలో అపవాది ఎప్పుడు పొంచి ఉంటుంది. అపవాదికి తావు లేకుండా మనము దేవునితో దగ్గరగా దేవునితో సహవాసం చేసినట్లయితే, దేవునితో మనము దేవుని స్తుతి స్తుతించినట్లయితే దేవుడు మనకి ఎన్నో మేలు చేస్తాడు. అట్లాగే మన జీవితాల్లో మనకి అపజయం అనేది ఉండదు. ఇక్కడ దేవునితో మనము సహవాసం చేసిన యెడల మన కుటుంబ సహవాసం అనేది మన కుటుంబంలో మనకున్న మనకున్న ప్రతి ఒక్క పరిస్థితిని దేవుడు తీసివేస్తాడు. ఏదైనా సరే, ఎటువంటి శ్రమలైనా, ఎటువంటి అనారోగ్య సమస్యలైనా ఏదైనా సరే దేవుడు తీసివేస్తారు. దేవుడు ఎంతో గొప్ప దేవుడు. మనల్ని క్షమించి దేవుడు మన కొరకు ఆయన పాపిగా మారి ఈ లోకానికి దిగి వచ్చి ప్రతిదీ మనకి మాదిరికరంగా ఉంచి మన కొరకు చనిపోయారు. ఆయన మోక్ష మార్గం మనకు చూపించకపోతే మనం ఎప్పుడూ నరకానికి వెళ్ళిపోయేవాళ్ళం. మహాపరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికే లెక్కలేని స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. నీతో కొంత సమయాన్ని మేము గడపటానికి మాకు మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. యూట్యూబ్లో ఎవరైతే ప్రభా నీ బిడ్డలు మరి నాయన ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎవరైతే ప్రభా అయ్యా నిన్ను ఆశ్రయిస్తున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారితో మీరు ఉండండి, వారితో వారికి మంచి జీవితం దయచేయండి. అట్లాగే వారికి వారి యొక్క కోరికల్ని మీరు తీర్చండి. ఎందుకంటే మా సర్వస్వం మీరే, మా దైవం మీరే, మాకన్నీ మీరే. మీరు తప్పించి మాకు ఈ లోకంలో ఎవరు లేరు. నిజ దేవుడు మీరే, మీరే మాకన్నీ సమస్తం మీరే. మేము మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం. కొంత సమయం మీతో గడుపుతున్నాము. దేవా, నీవే నాయన మాకు సహాయం చేసే దేవుడుగా నీవు ఉన్నారు. గొప్ప దేవుడు మీరే. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. అయా మీరే మీ కృపను అనుభవించండి. అయా సమస్తము మా కొరకు చేసే దేవుడుగా మీరున్నారు. అయా మీరే నాయన, మేము మీ మీద పూర్తిగా ఆధారపడి ఉన్నాం. దయతో మీరు మాకు సహాయం చేయండి. దేవానికి స్తోత్రం. పాల్సన్ గారు మీకు వందనాలండి.
పాల్సన్ గారికి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నామయ్యా. మీరే సహాయకులు అయ్యా తండ్రి. అయ్యా అనారోగ్య సమస్యలు అందరికీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా తండ్రి నాయన మీరే ఆరోగ్యాలు దయచేసే దేవుడుగా నీవు ఉన్నావు కదా నా తండ్రి. అయ్యా ఇదిగో ప్రభా, అయ్యా నీ రెక్కల కింద మాకు ఆరోగ్యం కలదయ్యా. అయ్యా నాయన తండ్రి దేవా మీరే మాకు కృపను అనుగ్రహించండి. మీరు నాయన అయ్యా ఇదిగో ప్రభా మా మీద నాయన మీ చల్లని చూపు అయ్యా మీరు మాకు అనుగ్రహిస్తే మా జీవితాలు బాగుంటాయి అయ్యా, మాకు ఆరోగ్యాలు వస్తాయి, అలాగే మా జీవితాలు బాగుపడతాయి. మా బిడ్డలు నాయన మంచిగా చదువుకుంటారు, మా బిడ్డలకి నాయన మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మా కుటుంబంలో ఉన్న యజమానులు అయ్యా అదిగో మంచిగా అయ్యా ఇదిగో ప్రభా అయ్యా చిరుగు సంచిలో వేసినట్టుగా నా కాకుండా అయ్యా మా యొక్క కష్టార్జితం మేము అనుభవించగలము. దయతో నాయన మధ్యాహ్నకాల సమయం ప్రభా మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం. మీరే మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నామయ్యా. నీకు స్తోత్రమయ్యా. గొప్ప దేవుడా నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రమయ్యా. ఇదిగో ప్రభా నాయన అయ్యా ఇదిగో ప్రతి విషయంలో మీరే మీ కార్యాన్ని అనుగ్రహించమని నాయన అయ్యా కొంత సమయాన్ని ప్రభా మీకు నాయన మేము స్తుతులు చెల్లిస్తున్నాం అయ్యా తండ్రి దేవా. అయ్యా ప్రతి విషయంలో ప్రభా అయ్యా మీకు మేము స్తుతులు చెల్లించే వారి వలే నాయన నిత్యం మమ్మల్ని చేయండి దేవా. మా పరిస్థితులను బట్టి అయ్యా మేము కన్నీరు కాస్తూ మేము నాయన మీ సన్నిధిలో ఏడవకుండా నాయన మేము నాయన అయా అన్ని విషయాల్లో ప్రభా అయా చక్కటి జీ అయా చక్కటి జీవితాన్ని కలిగి నాయన మేము నాయన నా తండ్రి అయ్యా ఇదిగో ప్రభా మీరు ఆశీర్వదించబడితే నా తండ్రి మహింపరచబడతారనే యొక్క లేఖనాల ప్రకారం ప్రభా మమ్మల్ని మీరు ఆశీర్ ఆశీర్వదించి నాయన అయా ఇదిగో ప్రభా తండ్రి మహింపరచు రీతిగా మా జీవితాలు ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం అయ్యా. అయ్యా నీవెంతో గొప్ప దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన, సమస్తము సాధ్యమే నాయన. అయ్యా ప్రతి విషయంలో నీ స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. బలవంతువైన మా తండ్రి నీకు స్తోత్రం, సర్వశక్తి గల మా తండ్రి నీకు స్తోత్రం అయ్యా. అయ్యా ఇదిగో ప్రభా నిజ దేవుడు అయిన మా తండ్రి నీకు స్తోత్రం, అద్వితీయమైన దేవుడా నీకు స్తోత్రమయ్యా, మా యందు జాలిపడిన దేవుడా నీకు స్తోత్రమయ్యా. అయా ప్రభా నీ యేసు నీకు స్తోత్రం నాయన, ఆకాశమందుల దేవా నీకు స్తోత్రమయ్యా, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రమయ్యా, రక్షకుడైన మా దేవానికి స్తోత్రమయ్యా, వాగ్దానములు ఇచ్చిన ఆయన నెరవేర్చు దేవానికి స్తోత్రమయ్యా. అయా నిరీక్షణకర్తయ్యగు మా తండ్రి నీకు స్తోత్రం, కనికరమైన మా తండ్రి నీకు స్తోత్రం, కరుణా సంపన్నుడైన మా తండ్రి నీకు స్తోత్రమయ్యా, నా నీతికి ఆధారమగు దేవానికి స్తోత్రం, ప్రతీకారం చేయువాడా దేవానికి స్తోత్రమయ్యా, నీతి యథార్థ కలిగి దేవానికి స్తోత్రం, సైన్యములకు అధిపతి దేవానికి స్తోత్రం, నా దేవానికి స్తోత్రం, మహిమగల మా తండ్రి నీకు స్తోత్రం, నన్ను కన్న దేవానికి స్తోత్రం, చూచిన దేవానికి స్తోత్రం, బేతేలునందున దేవానికి స్తోత్రం, సమస్త శరీరాత్మను దేవుడు అయిన మా తండ్రి నీకు స్తోత్రం, మరుగై ఉన్న మర్మములను బలప బయలుపరచు దేవానికి స్తోత్రం, దేవతలకు దేవానికి స్తోత్రం, రాజు అయిన దేవానికి స్తోత్రం, మహాదేవుడు అయ్యే మా తండ్రి నీకు స్తోత్రం, ఐశ్వర్యము గల దేవానికి స్తోత్రం, ప్రతి అవసరము తీర్చు దేవానికి స్తోత్రం, వృద్ధి కలుగు చేయ దేవానికి స్తోత్రమయ్యా, జయము అనుగ్రహించు దేవానికి స్తోత్రం, సమాధాన కర్తయగు దేవానికి స్తోత్రము.
అన్యాయాన్ని బట్టి ప్రతిదినము కోపపడు అయ్యా వాడు దేవుడు కాదు నా తండ్రి, నీకు స్తోత్రం అయ్యా. రోషము గల దేవా నీకు స్తోత్రం. పాపమును పరిహరించు దేవా నీకు స్తోత్రం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా నీకే స్తోత్రమయ్యా. పాపను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా నీకు స్తోత్రం. ఆనంద సంతోషములు కలగచేయవాడా నీకు స్తోత్రం. పేరు పెట్టి నన్ను పిలిచిన వాడా నీకు స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి దేవా, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచిన దేవానికి స్తోత్రమయ్యా. అబద్ధమాడజాలని దేవానికి స్తోత్రమయ్యా. నిన్ను మరుగుపరుచుకున్న దేవానికి స్తోత్రమయ్యా. వెలుగునను అగ్ర వెలుగును అనుగ్రహించు దేవానికి స్తోత్రమయ్య. పరిపూర్ణ సౌందర్యము గల దేవానికి స్తోత్రమయ్య. సీయోను నుండి ప్రకాశించు దేవానికి స్తోత్రమయ్య. తరతరములన్నిటికీ నాయన అయా రాజ్యము చేయ దేవుడు నీవు, అన్నిటికీ నాయన నీవే సహాయకుడు అన్న దేవానికి స్తోత్రమయ్య. పరిశుద్ధాత్మ తోడని మాట ఇచ్చిన దేవానికి స్తోత్రమయ్యా. అయా సమీపమునకు దూరము గల దేవానికి స్తోత్రమయ్యా. ప్రభువులకు ప్రభువానికి స్తోత్రం, రాజులకు రాజానికి స్తోత్రం. ప్రభు అయిన యెహోవా నీకే స్తోత్రమయ్యా. సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రమయ్యా. సమాధాన షిలోహు నీకు స్తోత్రమయ్యా. రాజులకు ప్రభువా నీకే స్తోత్రం. ఆలోచనకర్త నీకు స్తోత్రం. స్వస్థపరచు యెహోవా నీకు స్తోత్రమయ్యా. మహా మహోన్నతమైన దేవా నీకు స్తోత్రం. పరిశుద్ధ దేవుడగు దేవా నీకే స్తోత్రమయ్యా. పరిశుద్ధపరచు దేవా నీకు స్తోత్రమయ్యా. మా నీతికి ఆధారమైన దేవానికి స్తోత్రమయ్యా. నిత్యమైన వెలుగువగు దేవానికి స్తోత్రమయ్యా. సర్వ శరీరులకు మా దేవుడు యెహోవా నీకే స్తోత్రమయ్యా. నాకు సహాయం చేయవాడు అనేది గొప్ప దేవుడా నీకు స్తోత్రమయ్యా. ఆత్మస్వరూపయగు దేవానికి స్తోత్రమయ్యా. యేసుక్రీస్తు అను ఒక్కరే ప్రభువానికి స్తోత్రం. గొప్పవాడగు దేవానికి స్తోత్రం. బహు కీర్తనీయుడైన యెహోవానికి స్తోత్రమయ్యా. దయాళుడైన యెహోవానికి స్తోత్రం. మారని యెహోవానికి స్తోత్రం. సత్యదేవుడగు యెహోవానికి స్తోత్రం. రాజైన యెహోవానికి స్తోత్రం. రాజులకు రాజు నీకు స్తోత్రం. మహిమగల రాజు నీకు స్తోత్రం. సర్వభూమికి మహారాజు నీకు స్తోత్రం. యుగ యుగములకు జనములకు రాజానికి స్తోత్రం. శాలేము రాజానికి స్తోత్రం. నీతికి రాజానికి స్తోత్రం. సమాధానపు రాజు నీకు స్తోత్రం. అక్షయుడగు రాజు నీకు స్తోత్రం. అదృశ్యుడగు రాజు నీకు స్తోత్రం. అద్వితీయ రాజు నీకు స్తోత్రం. యూదులకు రాజానికి స్తోత్రం. మా ఆరో మా అందరికీ మంచి ఆరోగ్యాలు ఇచ్చే దేవానికి స్తోత్రము. మమ్మల్ని పరిపాలిస్తున్న దేవానికి స్తోత్రము. మాకు ఆహారం ఇచ్చిన దేవానికి స్తోత్రం. మాకు పానీయం ఇచ్చిన దేవానికి స్తోత్రం. మమ్మల్ని నిత్యము నడిపిస్తున్న దేవానికి స్తోత్రం. మా బిడ్డలు రాకపోకలు తోడున్న దేవానికి స్తోత్రము. మా యజమానులకు మీరు తోడున్న దేవానికి స్తోత్రం. అయా మా కుటుంబాలకి కంచి వేసిన దేవానికి స్తోత్రం అయ్యా. అయా దేవానికే స్తోత్రం. ఇశ్రాయేల్ రాజానికి స్తోత్రం. యెషూరుని రాజానికి స్తోత్రం. రాజులకు ప్రభువానికి స్తోత్రం. రాజులకు విజయం దయచేవాడానికి స్తోత్రమయ్యా. భూపతులకు అధిపతి అయిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. భూరాజులకు భీకరుడానికి స్తోత్రం. సమాధానమునకు కారకుడానికి స్తోత్రం. సమాధానకర్తానికి స్తోత్రం. నిరంతరము రాజైన దేవానికి స్తోత్రమయ్యా. నా రాజానికే స్తోత్రం. పరలోకపు రాజానికే స్తోత్రమయ్యా. ఆకాశమునకు భూమికి నీ ప్రభువానికి స్తోత్రమయ్యా. సర్వలోకనాథుడగు యెహోవానికి స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి, ఏమని వర్ణింపగలమయ్యా? ఎన్ని స్తుతులు చెల్లించినా తక్కువే కదా నా తండ్రి.
నీకే నాయన. ఎందుకంటే తండ్రి ఎవ్వరూ చేయలేని త్యాగం నువ్వు చేసావు, అందరు బట్టి నీకు స్తోత్రం తెలియచేసుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తల్లిదండ్రులు కూడా మా కొరకు ప్రాణం పెట్టలేరయ్యా. అయ్యా ఒక పాపి కొరకు ప్రాణం పెట్టవచ్చు దేవా, నీకు వేలాది కోట్లాస్తులు చెల్లించుకుంటున్నామయ్యా. వెయ్యి స్తుతులు కాదు నాయన, ఎన్ని కోట్లు స్తుతించినా మేము తక్కువే మా తండ్రి. జీవితకాలం అంతా స్తుతించిన అయ్యా నువ్వు చేసిన త్యాగానికి నాయన తక్కువే మా తండ్రి. అయ్యా తండ్రి దేవానికి స్తోత్రమయ్యా. పరిశుద్ర పరిశుద్ర నీకే స్తోత్రం నాయన. అయ్యా ఇశ్రాయేలు దేవానికి స్తోత్రమయ్యా. పరిశుద్ధ పరిశుద్ధుని కొనియాడబడ దేవానికి స్తోత్రమయ్యా. సత్యస్వరూపయగు పరిశుద్ధరానికి స్తోత్రం నాయన. పరిశుద్ధ నిత్య నివాసి అయి ఉన్నవాడానికి స్తోత్రం నాయన. నేను పరిశుద్ధుని సెలవిచ్చిన వాడానికి స్తోత్రమయ్యా. పరిశుద్ధతను బట్టి నీవు నాయన మహానీయుడు గనక నీకు స్తోత్రం నాయన. స్తుతి కీర్తనలకు బట్టి నీవు పూజ్యనీయుడు గనక నీకు స్తోత్రం నాయన. నీ నామమునకు స్తోత్రం నాయన. యెహోవాను నామమును తెలియబడిన వాడానికి స్తోత్రం. యెహోవా ఈరే, యెహోవా చూచుకొను నామమునకు నీకు స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి దేవా యెహోవా షాలోమ్, యెహోవా సమాధానకర్త నీకు స్తోత్రం. నామమునకు స్తోత్రం అయ్యా. యెహోవా షమ్మ, యెహోవా ఇంటి స్థలము అన్న నామమునకు నీకు స్తోత్రం నాయన. యెహోవా నిస్సి, యెహోవా ధ్వజము అన్న నామమునకు స్తోత్రమయ్యా. యెహోవా ఇలేను, సర్వోన్నతుడైన యెహోవా నీకు స్తోత్రమయ్యా. యెహోవా రోహి, యెహోవా నా కాపరి అన్న నామమునకు నీకు స్తోత్రమయ్యా. యెహోవా సిద్కేను, యెహోవా మనకు నీతి అను నీ నామమునకు స్తోత్రమయ్యా. యెహోవా సఫాయత్తు, యెహోవా సేనాధిపతి అను నీ నామమునకు స్తోత్రమయ్యా. యెహోవా మొక్క దాస్, పరిశుద్ధపరచు యెహోవా అన్న నామమునకు స్తోత్రమయ్యా. యెహోవా రాఫా, స్వస్థపరచు యెహోవా నేనే అన్న నామమునకు నీకే స్తోత్రమయ్యా. యెహోవా హుసేను, నిర్మించు యెహోవా నీకు స్తోత్రమయ్యా. యెహోవా ఎలోహిం నీకు స్తోత్రం నాయన. యెహోవా ఎలోహే, నా దేవుడని యెహోవా నీకు స్తోత్రం. ఎలోహ ఎలోహిం అంతటి నింపువాడా నీకు స్తోత్రమయ్యా. ఎల్ షద్దాయ్ సర్వశక్తి గల యెహోవా నీకు స్తోత్రమయ్యా. యేసు నామమును బట్టి నీకు స్తోత్రమయ్యా. ఇమ్మానుయేలు నామమును బట్టి నీకు స్తోత్రమయ్యా. దేవుని వాక్యమున నామమును బట్టి నీకు స్తోత్రం నాయన. నీ నామము ఘనమైనది గనక నీకు స్తోత్రమయ్యా. ప్రభువా నీకే స్తోత్రమయ్యా. నీ నామము మనోహరము, నీకు స్తోత్రం దేవా. పోయబడిన పరిమళ తైలముతో సమానమగు నీ పేరును బట్టి నీకు స్తోత్రమయ్యా. నీ నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది అన్ను నామమును బట్టి నీకు స్తోత్రం రాజా. నీ శౌర్యమును బట్టి, నీకు నామమును బట్టి ఘనమైన దాయన గనుక నీకు స్తోత్రమయ్యా. నీ ఘనమైన నామము నిమిత్తము నీ జనులకు విడనాడనాడు గనుక నీకే స్తోత్రమయ్యా. ప్రతి నామమునకు పై నామమును బట్టి నీకు స్తోత్రం. నీవు నీ నామము సమీపముగా నున్నావు గనక నీకు స్తోత్రమయ్యా. నీ నామం బలమైన దుర్గము గనక నీకు స్తోత్రమయ్యా. అయా తండ్రి పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం అయా. పరమ తండ్రి నీకు స్తోత్రం. తండ్రి ఆత్మ నీకు స్తోత్రం. జీవమిచ్చు ఆత్మ నీకు స్తోత్రం. క్రీస్తు ఆత్మ నీకే స్తోత్రమయ్యా. వివేకమునకు ఆధారమగు ఆత్మ నీకు స్తోత్రమయ్యా. జలములకు ఆధారమగు ఆత్మ నీకు స్తోత్రమయ్యా. జీవింపచేయు ఆత్మ నీకు స్తోత్రం. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో జ్ఞాపన చేయు ఆత్మ నీకు స్తోత్రమయ్యా. జ్ఞానమునకు ఆత్మ నీకు స్తోత్రం. ప్రభువే ఆత్మ గనుక నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు యెహోవా ఆత్మ నీకు స్తోత్రం. నిత్యుడగు ఆత్మ నీకు స్తోత్రం. సర్వోన్నతుని ఆత్మ నీకు స్తోత్రం నాయన. అయా తండ్రి దేవ కుమారుని ఆత్మ నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ పరిశుద్ధమైన ఆత్మ నీకు స్తోత్రం. దత్తపుత్ర ఆత్మ నీకు స్తోత్రం. ఆదరణకర్త ఆత్మ నీకు స్తోత్రం నాయన. విజ్ఞాపన చేతు ఆత్మ నీకు స్తోత్రం. మచ్చరపడినంతగా అపేక్షించు ఆత్మ నీకు స్తోత్రమయ్యా.
మా బలహీనతను చూచి నాయన సహాయము చేయు ఆత్మానికి స్తోత్రమయ్యా. దయగల ఆత్మ నీకు స్తోత్రమయ్యా. జలములపైన అల్లాడుచుండా దేవుని ఆత్మ నీకు స్తోత్రమయ్యా. ఆలోచనకు ఆధారమగు ఆత్మానికి స్తోత్రమయ్యా. ప్రవచన ఆత్మానికి స్తోత్రం. స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు ఆత్మానికి స్తోత్రమయ్యా. తీర్పు తీర్చు ఆత్మానికి స్తోత్రమయ్యా. దహించు ఆత్మానికి స్తోత్రం. అల్ఫా ఒమేగానికి స్తోత్రం. ఆదియు అంతమునై అన్నవాడానికి స్తోత్రమయ్యా. మొదటి వాడ కడపటి వాడానికి స్తోత్రం. దేవుని దృష్టికి ఆది ఉన్నవాడానికి స్తోత్రమయ్యా. వర్తమాన భూత భవిష్యత్తు ఎందు కాలంలో ఉండువాడానికి స్తోత్రమయ్యా. ఉన్నవాడు అనుమానుడు ఉన్నవాడానికి స్తోత్రమయ్యా. త్వరలో వచ్చిన వాడానికి స్తోత్రం. ప్రేమ స్వరూపి నీకు స్తోత్రమయ్యా. మహాఘనత నొందిన వాడానికి స్తోత్రం నాయన. ఆకాశ మండలం కంటిన మిక్కిలి హెచ్చైన వాడానికి స్తోత్రమయ్యా. మహోన్నతుడానికి స్తోత్రం. మహాగణుడానికి స్తోత్రం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడా, సర్వాధికారమైన మా తండ్రి, నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ నీకే నీకే స్తోత్రం, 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 స్తోత్రం నాయన. అయా నీకే నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటున్నామయ్యా. పరిశుద్ధాత్మదేవ నీకే నాయన నాయన అయ్యా పరమ తండ్రి నీకు స్తోత్రమయ్యా. అధిక శక్తి గలవాడానికి స్తోత్రం. నీతిమంతుల త్రోవను సరళం చేయవాడానికి స్తోత్రం నాయన. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడానికి స్తోత్రం నాయన. అయా నీతిపరుడని యథార్థపరుడు అయిన వాడానికి స్తోత్రం. మా నీతి ఫలములు వృద్ధి చే పొందివాడానికి స్తోత్రం. మా శాసనకర్తానికి స్తోత్రం. నమ్మదగిన వాడానికి స్తోత్రం. సాట్లేని వాడానికి స్తోత్రం. నిర్దోషి నీకు స్తోత్రం. నిష్కల్మషుడానికి స్తోత్రం. నా శైలము నీకు స్తోత్రం. నా కోట నా కొండ నీకు స్తోత్రం. నా రక్షించి వాడానికి స్తోత్రం. నా కేడము నీకు స్తోత్రం. నేను ఆశ్రయించి ఉన్న దుర్గమానికి స్తోత్రమయ్యా. శ్రమల దినమందు నా ఆశ్రయ దుర్గమానికి స్తోత్రం. నమ్ముకొనదగిన సహాయకుడా నీకు స్తోత్రమయ్యా. నా రక్షణ శృంగము నీకు స్తోత్రం నాయన. నా రక్షణకర్త నీకు స్తోత్రం. ఆత్మలకు లంగరి వేలు వాడానికి స్తోత్రం. మా ప్రాణప్రియుడానికి స్తోత్రం. ఆత్మీయ పెళ్లి కుమారుడానికి స్తోత్రం. చీల్చబడిన మహిమ బండానికి స్తోత్రం. షారోను పుష్పమానికి స్తోత్రమయ్యా. తండ్రి దేవానికే స్తోత్రం. లోయల పుట్టు పద్మం వంటి వాడానికి స్తోత్రమయ్యా. గోపరసమంత సువాసన గలవాడానికి స్తోత్రం. ఖర్జూరపు పూగుత్తులతో సమానుడానికి స్తోత్రం. అతి కాంక్షణీయుడానికి స్తోత్రం. పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన వాడానికి స్తోత్రం. నీ నోరు అతి మధురమయ్యా. ధవలవర్ణుడానికి స్తోత్రమయ్యా. ప్రకాశమైన వేకు చొక్కానికి స్తోత్రం. జలద వృక్షం వంటి వాడానికి స్తోత్రం. లేడి పిల్లవలే ఉన్న ఇర్రి వాడానికి స్తోత్రం. కన్యకలచే ప్రేమించబడి వాడానికి స్తోత్రం. యథార్థమైన మనసుతో ప్రేమింపబడుచున్న వాడా నీకే స్తోత్రమయ్యా. ప్రియ కుమారుడానికి స్తోత్రం. శరీరధాయ శరీరధారి ప్రత్యక్షమైన వాడానికి స్తోత్రం. సర్వోన్నతమైన కుమారుడానికి స్తోత్రం. దేవుని కుమారుడానికి స్తోత్రం. సంపూర్ణ సిద్ధి పొందిన వాడానికి స్తోత్రమయ్యా. దావీదు కుమారుడానికి స్తోత్రం. ప్రమాణపూర్వకంగా యజమానుడు అయిన యాజకుని వాడానికి స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రం. ప్రేమ యందు పరిపూర్ణం చెందిన వాడానికి స్తోత్రమయ్యా.
అయా పరిపూర్ణుడానికి స్తోత్రం నాయన, మహాగణుడానికి స్తోత్రం, లోకమునకు వెలుగుగా వచ్చిన వాడానికి స్తోత్రం, నిజమైన వెలుగు నీకే స్తోత్రం నాయన. అయ్యా తండ్రి లోకమునకు నాయన మా కొరకు వెలుగుగా వచ్చేవాడానికి స్తోత్రం, నిజమైన వెలుగు నీకు స్తోత్రం, ప్రతి మనిషిని వెలిగించే వాడానికి స్తోత్రం, నమ్మకమైన సాక్షి నీకు స్తోత్రం, వధింపబడిన గొర్రె పిల్లానికి స్తోత్రం, దేవుని గొర్రె పిల్లానికి స్తోత్రం, ఒక్కడే కాపరిగా ఉన్నవాడానికి స్తోత్రం, మంచి కాపరి ఆత్మీయుల కాపరి నీకు స్తోత్రం, అధ్యక్ష ఉన్నవాడానికి స్తోత్రం, గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన వాడానికి స్తోత్రం, అతిక్రమ క్రియలు బట్టి గాయపరిచిన వాడానికే స్తోత్రం స్తోత్రం నాయన. అయా తండ్రి మా దోషములు బట్టి నలగొట్టిన వాడానికి స్తోత్రం, మా పాపములు బట్టి నాయన అయా తండ్రి నాయన సిలువ మోసిన వాడానికి స్తోత్రం, మా బలహీనతలందు అయా వహించుకుని మా రోగములు భరించిన వాడానికి స్తోత్రమయ్యా, మా వ్యసనములు వహించిన వాడానికి స్తోత్రం, మా కొరకు రక్తం చిందించిన వాడానికి స్తోత్రమయ్యా, అయా మా సమాధానార్థమైన శిక్షణ మోసిన వాడానికి స్తోత్రం, ప్రతి మనుషుని కొరకు మరణం చూచిన వాడానికి స్తోత్రం, మా కొరకు అపహసించిన వాడా అయా మా కొరకు నాయన శిక్షించబడిన వాడానికి స్తోత్రం స్తోత్రమయ్యా, నరుల చేత నిందింపబడిన వాడానికి స్తోత్రమయ్యా, అయా తండ్రి ప్రజల చేత తృణీకరింపబడిన వాడానికి స్తోత్రం, అతిక్రమములు చేయవారిలో ఒక్కనిగా ఎంచబడిన వాడానికి స్తోత్రం, తిరుగుబాటు చేసిన వారిని నాయన విజ్ఞాపన చేసావయ్యా వారి కొరకు అందుని బట్టి నీకు స్తోత్రమయ్యా, నీవు పొందిన దెబ్బల చేత నీకు స్తోత్రమయ్యా, స్వస్థత కలుగుచున్నదని గనుక నీకు స్తోత్రమయ్యా, పునరుద్ధానుడానికి స్తోత్రం, ఆది శంభూ సంభూతుడానికి స్తోత్రం అయ్యా, అయా ప్రథమ ఫలముగా లేపబడిన వాడానికి స్తోత్రం, నేను గొర్రెలు కాపరి అన్నవాడానికి స్తోత్రం, మరణం జయించిన వాడా నీకే స్తోత్రం స్తోత్రం, పా పాతాళమును పాతాళమును జయించిన వాడానికి స్తోత్రం, మరణం జయించిన వాడానికి స్తోత్రం అయా తండ్రి మరణం యొక్కయు పాతాళ తాళ యొక్కయు పాతాళపు చెవులు గలవాడానికి స్తోత్రం, దావీదు తాళపు చెవులు గలవాడానికి స్తోత్రం, ఎవడను వేయలేకుండానట్లుగా అయా చెవులు తీయవాడానికి స్తోత్రం నాయన. అయా తండ్రి దేవా నీకే స్తోత్రం, పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమా నీకు స్తోత్రం, జీవాహారమా నీకు నీకు స్తోత్రం, జీవ జీవజల ఊట నీకు స్తోత్రమయ్యా, జీవాధిపతి నీకు స్తోత్రమయ్యా, ప్రాణమునకు అయా ఆయుష్యునకు మూలమై ఉన్నవాడా నీకు స్తోత్రం నాయన, ఆత్మ సంబంధమైన బండానికి స్తోత్రం, నన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమానికి స్తోత్రం, నా హృదయమునకు ఆశ్రయదుర్గమైన వాడానికి స్తోత్రం, నేను నిత్యము చొచ్చినట్లుగా ఆశ్రయదుర్గంగా ఎండువాడానికి స్తోత్రమయ్యా, నా విమోచకుడా నీకు స్తోత్రం, నా సహాయుడానికి స్తోత్రమయ్యా, ఆపత్కాలంలో నమ్ముకుని తగిన వాడి సహాయుడానికి స్తోత్రమయ్యా, అయ్యా నన్ను సృష్టించిన వాడానికి స్తోత్రం, నా ఆత్మీయ నాయన అయ్యా భర్త అయి ఉన్నవాడానికి స్తోత్రం, నా స్నేహితుడానికి స్తోత్రం, అతి మనోహరుడానికి స్తోత్రం, నా కీర్తనయుడానికి స్తోత్రం, నా రక్షణ అయి ఉన్నవాడానికి స్తోత్రం, నా రక్షణ దుర్గమానికి స్తోత్రం, నీవే నా బలము, నా గానమునికి స్తోత్రం, నా ప్రాణ దుర్గమానికి స్తోత్రం, వెలుగే వెలుగునై ఉన్నవాడానికి స్తోత్రం, నా పరిశుద్ధమైన దేవానికి స్తోత్రం, గొప్ప నీ బండ నీడవలే ఉన్నవాడానికి స్తోత్రం అయ్యా, నా అతి అతి అతిశయ పదమానికి స్తోత్రం, నా కృపానిధినికి స్తోత్రం, నా మరుగుచోటు నీకు స్తోత్రం, నా స్వాస్థ్య భాగమానికి స్తోత్రం, నా పానీయ భాగమానికి స్తోత్రమయ్యా, చిన్నప్పటి నుండి నా చెలికాడవు గనక నీకు స్తోత్రమయ్యా, అయ్యా నాయన నీవు నా ప్రియుడుని బట్టి నీకు స్తోత్రమయ్యా. నన్ను బలపరచు క్రీస్తు నీకు స్తోత్రమయ్యా. నీతిమంతుడైన యేసుక్రీస్తు నీకు స్తోత్రం. నజరేయుడగు యేసు నీకు స్తోత్రం. ఉత్తరవాది యేసుక్రీస్తు నీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడా, మహాశ్చర్యకరములు చేయువాడా నీకు స్తోత్రం. నా ప్రాణ స్నేహితుడా నీకు స్తోత్రం. పాపుల స్నేహితుడా నీకు స్తోత్రం. తీయబడిన ఓటానికి స్తోత్రం. నిర్దోషమైన నీ రక్తమును బట్టి నీకు స్తోత్రమయ్యా. నిష్కళంకమన్న నీ రక్తమును బట్టి నీకు స్తోత్రమయ్యా. అమూల్యమైన రక్తమును బట్టి నీకు స్తోత్రమయ్యా. నీ ప్రోక్షణ రక్తమును బట్టి మాకు అయ్యా నీకే వేలాది కోట్ల అసలు చెల్లించుకుంటున్నామయ్యా. మన శ్రేష్టంగా నాయన పలుకు నీ రక్తమును బట్టి నీకు స్తోత్రమయ్యా. చెప్పసఖ్యంగానే నీ వరమును బట్టి నీకు స్తోత్రం. నీ పస్కా బలి పశువుగా అయా మా పస్కా బల పశువుగా వధించబడిన వాడానికి స్తోత్రమయ్యా. మా ప్రాయశ్చిత్తమైన ఉన్నవాడానికి స్తోత్రం. మరి శ్రేష్టంగా నిబంధనకు పూట కాపుగా ఉన్నవాడానికి స్తోత్రమయ్యా. అయా తండ్రి మా పక్షమున ముందుగా తెరలోపలికి ప్రవేశించిన వాడానికి స్తోత్రమయ్యా. నడిపించిన వాడానికి స్తోత్రం. మెస్సయ్యానికి స్తోత్రమయ్యా. రబ్బీ రబీని అని పిలుచుకున్న వాడానికి స్తోత్రమయ్యా. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టిన వాడానికి స్తోత్రం. దావీదునకు వేరైన వాడానికి స్తోత్రం. నా నిరీక్షణ స్పదమానికి స్తోత్రం. రాజుకు దావీదు అని పిలువబడిన వాడానికి స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ దాసుడన దావీదు అని నీకు పిలువబడిన వారా నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రం. కీర్తనకారుడనే యెహోవానికి స్తోత్రమయ్యా. తండ్రి దేవా స్తుతి కీర్తనలు బట్టి పూజ్యనుడు గనక నీకు స్తోత్రమయ్యా. స్తోత్రాల మీద ఆసీనుడను అయా నీకే స్తోత్రం. మహోన్నతమైన స్థానంలో నివసించి వాడానికి స్తోత్రమయ్యా. కెరూబుల మధ్య నివసించిన వాడానికి స్తోత్రమయ్యా. సమీపింపరాని తేజస్సుతో నివసించి వాడానికి స్తోత్రమయ్యా. నాలో నివసించిన వాడానికి స్తోత్రమయ్యా. వినయము గల వారికి ఎద్దున దీన మనస్కులు గలివార ఎద్దు నుండి అయా నివసించేవాడానికి స్తోత్రమయ్యా. నీకు ప్రియుడగు బెన్యామీను భుజముల మీద నివసించిన వాడానికి స్తోత్రమయ్యా. పరలోకమందును భూమి మీదను సర్వాధికారం కలవాడా నీకే స్తోత్రమయ్యా. భూమండలం మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు స్తోత్రమయ్యా. ప్రళయ జలముల మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నవాడా నీకు స్తోత్రమయ్యా. మహాజలముల మీద వాడానికి స్తోత్రం. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న వాడానికి స్తోత్రం. దయగల వారి ఎడల దయచూపు వాడానికి స్తోత్రమయ్యా. అయ్యా గొప్ప దేవుడు, యథార్థవంతుడు ఎడల యథార్థవంతుడుగా ఉన్నావు, నీకు వందనాలయ్యా. అయ్యా సద్భావం గల వారి ఎడల సద్భావం చూపువాడానికి స్తోత్రమయ్యా. మూర్ఖుల ఎడల వికటముగా ఉన్నవాడానికి స్తోత్రమయ్యా. ప్రధాన స్తోత్రమయ్యా. ప్రభువకు బోధకుడనై ఉన్నవాడా నీకు స్తోత్రమయ్యా. దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడా నీకు స్తోత్రమయ్యా. ప్రధాన ప్రవక్త నీకు స్తోత్రమయ్యా. ప్రధాన పరమ వైద్యుడా నీకు స్తోత్రమయ్యా. ప్రధాన యాజకుడా నీకు స్తోత్రమయ్యా. క్రియల్లోను వాక్యంలోను శక్తి శక్తి గల ప్రవక్త నీకు స్తోత్రమయ్యా. నిరంతరము ప్రధాన యాజకుడా నీకు స్తోత్రమయ్యా. నమ్మకం గల ప్రధాన యాజకుడా నీకే స్తోత్రమయ్యా. పాపం లేని ప్రధాన యాజకుడా నీకే స్తోత్రమయ్యా. మా వలె శోధింపబడిన ప్రధాన యాజకుడా నీకు స్తోత్రమయ్యా. రాబో మేలు విషయమై ప్రధాన యాజకుడా నీకు స్తోత్రమయ్యా. మార్పు లేని యాజకత్వం వహించేవాడానికి స్తోత్రమయ్యా.
మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడనై ఉన్నవాడానికి స్తోత్రమయ్యా. ఇశ్రాయేలు సృష్టికర్త నీకు స్తోత్రము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రం. ఇశ్రాయేలు పరిపాలించే అధిపతి నీకు స్తోత్రమయ్యా. ఇశ్రాయేలుకు ఆధారమై ఉన్నవాడా నీకే స్తోత్రమయ్యా. ఇశ్రాయేలుకు ఆశ్రయుడానికి స్తోత్రమయ్యా. ఇశ్రాయేలుకు ఆశ్రయ దుర్గమవాడానికి స్తోత్రం. ఇశ్రాయేలుకు ఆదరణానికి స్తోత్రం. ఇశ్రాయేలుకు మంచి వాళ్ళు ఉన్నవాడా నీకే స్తోత్రమయ్యా. నీకే స్తో నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే మహిమ. ఇస్సాకునికి ఇస్సాకు భయపడిన దేవానికి స్తోత్రం. మహాపరాక్రమము గల యాకోబు దేవుడానికి స్తోత్రమయ్యా. యాకోబునకు స్వాస్థ్యము గలవాడానికి స్తోత్రమయ్యా. యాకోబును ప్రేమించిన వాడానికి స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించి వాడానికి స్తోత్రం. అధిక బుద్ధిని అనుగ్రహించి వాడానికి స్తోత్రం. ఆలోచన విషయంలోనే నీవే గొప్పవాడు గనుక నీకే స్తోత్రమయ్యా. క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు నీవే గనుక స్తోత్రమయ్యా. నాకు సహాయము వచ్చి కొండానికి స్తోత్రం. వంకర త్రోవలు చక్కగా చేయవాడానికి స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి వలన కలిగిన ద్వితీయ కుమారుడానికి స్తోత్రం. రక్షించు నీ సన్నిధిని దూతను బట్టి నీకు స్తోత్రమయ్యా. ఇశ్రాయేలు ఎదుట నీవే గనక అయ్యా వారి ముందు నడిచిన దేవానికి స్తోత్రమయ్యా. నిబంధన దూతానికి స్తోత్రం. ఏర్పరచుకొనబడిన సేవకుని బట్టి నీకు స్తోత్రం. యెహోవా సేనాధిపతి నీకు స్తోత్రం. మా అధిపతి నీకు స్తోత్రం. మా పక్షం యుద్ధం చేయవాడానికి స్తోత్రం. మా మధ్యవర్తి నీకు స్తోత్రం. మా సహోదరుడానికి స్తోత్రం. అరుణోదము అరుణోదయమును గ్రహించువాడానికి స్తోత్రం. మాకు పరిశుద్ధ స్థలముగా ఉన్నవాడానికి స్తోత్రం. మహిమ పొందిన అర్హుడానికి స్తోత్రం. నీ ప్రజలకు భూషణ కిరీటముగా ఉన్నవాడానికి స్తోత్రము. సౌందర్యము గల మకుటముగా నున్నవాడానికి స్తోత్రమయ్యా. నీ భుజము మీద రాజ్యభారం ఉండును గనక నీకు స్తోత్రం నాయన. అయా తండ్రి దేవా దయా దక్షిణ పూర్ణుడానికి స్తోత్రమయ్యా. వెండినాది బంగారునాదని సెలవిచ్చిన వాడానికి స్తోత్రమయ్యా. అనే జనుల ఎదుట నాయన మమ్మల్ని నాయన అయ్యా యవ్వన వలె అయ్యా మంచిగా చేసిన వాడానికి స్తోత్రమయ్యా. పక్షిరాజు తమ పిల్లల్ని మోయినట్లు నీ ప్రజలను మోయవాడానికి స్తోత్రమయ్యా. కనుపాప వలె మమ్మల్ని కాప కాపాడువాడానికి స్తోత్రం. నీ కుడి చేత నన్ను పట్టుకున్న ఆయన పట్టుకొని వాడానికి స్తోత్రం. నే నా కుడి ప్రక్కన నీడగా ఉన్నవాడానికి స్తోత్రం. శ్రీమంతుడానికి స్తోత్రమయ్యా. అద్వితీయ శక్తిమంతుడు సర్వాధికారికి స్తోత్రం నాయన. అమరత్వం గలవాడానికి స్తోత్రమయ్యా. అయా తండ్రి ఎవరు చే చూడనేరని అయా గొప్ప ప్రభ చూ చేసే గొప్ప కార్యాలు చేయవాడానికి స్తోత్రం నాయన. శాశ్వతమైన ప్రభావం చూపువాడానికి స్తోత్రమయ్యా. దేవుని మహిమ యొక్క తేజస్సు గలవాడానికి స్తోత్రమయ్యా. కడపటి ఆదామానికి స్తోత్రం. వ్యవసాయకుడానికి స్తోత్రం. నిజమైన ద్రాక్షవల్లినికి స్తోత్రం. మంచి విత్తనం విత్తువాడానికి స్తోత్రం. ఎక్కువగా ఫలించు నిమిత్తము పనికిరాని తీగలను తీసివేయవాడానికి స్తోత్రమయ్యా. సమస్తమునకు వారసుడానికి స్తోత్రమయ్యా. విశ్వాసమునకు కర్తానికి స్తోత్రం. విశ్వాసమును కొనసాగించువాడానికి స్తోత్రం. ప్రాకారములు పడగొట్టువాడానికి స్తోత్రమయ్యా. నా పక్షమును యుద్ధం చేయవాడానికి స్తోత్రం. దహించు అగ్నికి స్తోత్రం. భయంకరమైన మహాదేవానికి స్తోత్రం. నీవు నాకు సహాయకరముగా కేడమునై ఉన్నావు కనుక నీకు స్తోత్రమయ్యా. నాకు ఔన్నత్యం కలిగించు ఖడ్గమానికి స్తోత్రం నాయన. అయ్యా తండ్రి దేవ పరలోకమన్నా పరలోకము నుండి ఆహారమా నీకు స్తోత్రం. పరమ కుమ్మరి నీకు స్తోత్రం. నీకు పక్షపాతం లేదు కనుక నీకు స్తోత్రమయ్యా. బహుస్థిరమైన పునాది అయిన ములరాయివైన నీకు స్తోత్రమయ్యా. నీకు స్తోత్రమయ్యా. అభిషక్తురానికి స్తోత్రం. ఆదికాలం నుండి ఉన్నవాడానికి స్తోత్రమయ్యా. దీర్ఘ శాంతము గలవాడానికి స్తోత్రం నాయన.
దేవుని తత్వముని యొక్క అయా ఇదిగో ప్రభా అటువంటి మూర్తిమంతమైన ఉన్నవాడానికి స్తోత్రం. దుష్టత్వం చూడలేని వాడానికి స్తోత్రం నాయన. సంగమునకు శిరస్సుగా ఉన్నవాడానికి స్తోత్రం అయా తండ్రి. యూదా గోత్రపు సింహమానికి స్తోత్రం. యుద్ధ శూరుడానికి స్తోత్రం. మిగులు అతిశయించి జయించిన వాడానికి స్తోత్రం. బల శౌర్యమును బట్టి గలవాడానికి స్తోత్రం. సాతాను చ తలను చితక్కొట్టిన వాడానికి స్తోత్రం. జయక్రీస్తు నీకు స్తోత్రం. క్రీస్తు మమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడవాడానికి స్తోత్రమయ్యా. విజయోత్సవంలో ఊరేగించవాడానికి స్తోత్రమయ్యా. దేవతలందరినీ పైన మహత్యము గల రాజానికి స్తోత్రం. సమస్త దేవతల కంటే గొప్పవాడానికి స్తోత్రం. సమస్త దేవతలకు పైగా నీవు అధి ఆధిపత్యము అయ్యా చేసేవాడానికి స్తోత్రం. ఔన్నత్యం పొందినవాడానికి స్తోత్రమయ్యా. సమస్త దేవతల కంటే పూజనీయుడానికి స్తోత్రమయ్యా. అధ్యక్ష అధిక స్తోత్రం పొందదగిన వాడానికి స్తోత్రమయ్యా. ఐశ్వర్యవంతుడని ఉన్నవాడానికి స్తోత్రమయ్యా. భాగ్యం సంపాదించుకొనుటకై సామర్థ్యం కలగచేయవాడానికి స్తోత్రం. ఖైదులో నుంచబడిన తన వారిని తృణీకరించిన వాడానికి స్తోత్రమయ్యా. చెరసాల్లో ఉన్న వారిని మూలుగులను వినువాడానికి స్తోత్రం నాయన. అయా బంధింపబడిన వారిని విడిపించేవాడానికి స్తోత్రం నాయన. చావునకు విధింపబడిన వారిని విడిపించేవాడానికి స్తోత్రమయ్యా. పడిపోవారందరినీ ఉద్ధరించేవాడా నీకు స్తోత్రం నాయన. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తవాడానికి స్తోత్రమయ్యా. గుండె చెదిరిన వారిని బాగు చేయవాడా నీకు స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి నాయన దేవా నీకే స్తోత్రమయ్యా. గుండె చెదిరిన వారిని అయ్యా ఇదిగో గాయములు కట్టువాడానికి స్తోత్రం నాయన. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడానికి స్తోత్రం. నలిగిన వారిని మహాదుర్గమగు వాడానికే స్తోత్రమయ్యా. బాధపడి వారి కోరికని వినువాడానికి స్తోత్రం. బాధింపబడి వారు మా పక్షముగా వ్యాజ్యమాడువాడానికి స్తోత్రం నాయన. మించిన బలము గల వారి చేతి నుండి దీనులకు విడిపించేవాడానికి స్తోత్రమయ్యా. దోచుకున్న వారి చేతి నుండి అయా దీనులను దరిద్రులను విడిపించేవాడానికి స్తోత్రం నాయన. బీదలను కనికరించేవాడా కాపాడిన వాడా నీకు స్తోత్రమయ్యా. దేవా నీకే స్తుతులు స్తుతులు స్తోత్రం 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 చెల్లించుకోండి. ఈ కొద్దిపాటి స్తుతులు నీ బంగారు పాదాలు సమర్పించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి, ఆమేన్. గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు వరకు ఐదు వందల స్తుతులు చల్లా చదివాను. మిగతాది మిగతావి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కంటిన్యూ చేసుకుందాము. అందరికీ వందనాలు.